అయోధ్యకి నాకు ఉన్న సంబంధాన్ని ఒక రెండు నిమిషాల్లో మీకు చెప్పాలి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం అది. ఒక ఆవేశపూరితమైనటువంటి క్షణాలలో అప్పుడు మేము ఉద్యమం చేస్తున్నాం విశ్వ హిందూ పరిషత్ తరపున. అప్పుడు నా వయసు ముప్పై ఆరు సంవత్సరాలు. అప్పుడు అయోధ్యలో శిలాన్యాసం జరిగే వరకు నేను కురులు ముడివేయను, జుట్టు ముడివేసుకోనని శపథం చేసి ప్రతి గ్రామానికి రోజుకు పద్దెనిమిది గంటలు పద్దెనిమిది గ్రామాలు నేను ప్రయాణం చేసి అయోధ్యలో రామ మందిరాన్ని ఎందుకు కట్టుకోవాలి, భక్తుల యొక్క మానస మందిరంగా ఎందుకు నిర్మాణం చేసుకోవాలని చెప్పడానికంటే ముందుగా అసలు మనం ఎవరం, మన అస్తిత్వం ఏమిటి, అసలు ఎవరికి పుట్టాం మనం, ఎవరి సంతానం మనం, ఎలా ఉండవలసిన వాళ్ళం, ఎలా ఉంటున్నాం మనం. కాబట్టి ఓ భారతీయుడా మేలుకో. నేను ఓ హిందూ మేలుకో అనలేదండి, ఓ భారతీయుడా నువ్వు మేలుకో. ఈ విధంగా మేలు కొలుపుతూ నేను మొట్టమొదటిగా శిలాన్యాస్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ తొమ్మిదవ తేదీన శిలాన్యాసు నేను పట్టుకెళ్లిన తెలుగులో రాసుకున్న శ్రీరస్తు శుభమస్తు అవిఘ్నమస్తు అనే మూడు ఇటుకలు మాత్రమే మొట్టమొదటిసారిగా అక్కడ పెట్టి శంకుస్థాపన చేయటం అనేటువంటి సంఘటన జరిగింది. అటువంటి అదృష్టం నాకు కలిగింది. ఒక వెయ్యి ఎనిమిది ఒక వెయ్యి ఎనిమిది మంది ధర్మాచార్యుల మధ్యలో నన్ను కూర్చోబెట్టి మంగళాశాసనం చెబుతూ నాకు ముడివేశారు అక్కడ నవయుగ ద్రౌపది అనేటటువంటి టైటిల్తో. అది నేను బ్రతికి ఉండగా సాకారం అవుతుందని నేను ఊహించలేదు. మళ్ళీ నేను బ్రతికి ఉండగానే ఎక్కడైతే నేను శిలాన్యాసం చేశానో ఆ సింహద్వారం దగ్గరికి వెళ్ళి మొదటిసారిగా నేనే కాలు మోపడం అనే భాగ్యాన్ని కూడా మొన్న నాకు కల్పించారు అయోధ్యలో. అలాంటి నా రామచంద్రుడు నాపైన ఇంత అనుగ్రహం కురిపిస్తాడని నేను ఊహించలేదమ్మా. అటువంటి అనుగ్రహం మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, అక్కడ రాముడిని మనం పెట్టుకున్నది విగ్రహాన్ని కాదు, ధర్మాన్ని పునఃప్రతిష్టాపన చేసుకున్నాం.